Happy birthday to you, Meenakshi madam. Happy birthday to you.
Thank you very much, sir.
Thank
This is very privilege to me today. After eight years eight years sixty years age అప్పుడు చాలా గ్రాండ్గా ఆఫీస్లోనే చేసింది నా డియర్ ఫ్రెండ్ భారతి గారు. అదేవిధంగా my dear brothers and sisters, మీ అందరితో ఈరోజు నేను చాలా ఆనందంగా గడపడానికి ఇచ్చినటువంటి తరుణము, ఈ ఆపర్చునిటీ కల్పించిన భారతి మేడంకి ప్రత్యేక వందనాలు. మరి సార్ గారు కూడా చాలా హ్యాపీగా నన్ను రిసీవ్ చేసుకొని మరి
మన ఎండి
ఉంది sir.
మీరు కూడా మాతో ఉండడాన్ని బట్టి చాలా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఒక్క మాట ఏంటంటే, మనం సృజించిన సృష్టికర్త ఈ భూమి మీద మనం సృజించి భూమిని ఏలండి, భూమిని స్వాధీన భూమిని స్వాధీనపరచుకోండి, పండించండి అని మనకి ఇచ్చారు కదా. ఈ భూమిని మీరు అందరికీ పంచడానికి ఒక మంచి ఒక
platform.
Platform.
ప్లాట్ఫామ్ని మరి కల్పించి అనేక మందికి నివాస స్థానాలుగా ఇస్తున్నందుకు, మరి అందరిలో మీ అందరిలో నన్ను కూడా ఒకదానిగా ఈరోజు చేర్చుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Madam, మీరు కేక్ తీసి మేడం పెట్టండి, మీరు పెట్టండి ఫస్ట్.
కొంచెం
Spoons.
Spoons, spoons and
Happy birthday to you. Okay, చిన్న
సార్
సుధాకర్ నాప్కిన్స్ తెమ్మా.
చేతులు
వద్దు, మళ్ళీ కట్ చేయాలి కదా.
పర్వాలేదు.
Happy birthday.
Thank you thank you
Thank you so much, sir. నేను నేను కట్ చేస్తాను.
కొంచెమే సార్.
కొంచెం ఇది ఇవాళ ఒక్కరోజు మీరు కొంచెం అనాలి, ఎక్కువ ఫీల్ అయ్యారు. Happy birthday madam.
Thank you sir.
అందరూ పెడితే మరీ స్వీట్ ఎక్కువ.
షుగర్ ఉందా
అది రండి
తీసుకో తీసుకో
సార్? Thank you.
Shivakumar, అందరు ఇలా దగ్గరగా రండి అన్న,
ముఖ్యమైన ముఖ్య ముఖ్యమైన వాళ్ళు పెట్టారు కాబట్టి.
రండి సార్.
నారాయణ గారు మీరు కావాలి,
అయ్యో స్పూన్స్ వచ్చి
సార్, సార్ తీసుకో తీసుకో.
అమ్మా
మీరు రండి.
నేనా
మీరు మీరు నువ్వే ఆడు మీరే
కొన్ని సంవత్సరాలుగా ప్రత్యేకమైన వ్యక్తి అండి మాకు, ప్రత్యేకమైన వ్యక్తి.
యాక్చువల్లీ సర్ప్రైజ్ మీ
నేను స్పీచ్ ఇవ్వడానికి మైక్ పట్టుకుంటే ఈయన గుర్తొస్తారు.
నారాయణ గారు, ఈ సర్ప్రైజ్ మీ వల్లనే వచ్చింది.
ఓకే,
చిన్నగా
కొంచెం. Thank you.
Madam పేరు ఏం madam?
చిన్నగా.
Meenakshi sir, Meenakshi.
Once again happy birthday madam. Thank you, thank you for joining in our Pragna Pragna family.
Thank you so much. May God bless you. God be with you all.
కానీ మేడం వాయిస్ వింటే నాకు ఎందుకో పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి. ఎందుకంటే బేసికల్గా అంత స్పోర్టివ్గా, అంత ఏదో అంటారు, వాయిస్ మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళని కన్విన్సింగ్ మాట్లాడుతారు చూసావా, చాలా నీట్గా మాట్లాడుతున్న కొద్దిగా వినాలనిపిస్తుంది.
Oh, thank you.
Thank you, nice speech madam. All the best for your future service. Thank you very much.
మీ అందరిలో నేనే ఒకదాన్ని అయిపోయాను.
Thank you.
మరి బాగా మంచి బిజినెస్ ఇవ్వాలి.
తప్పకుండా నేను విడవక మానక వచ్చేటట్టు మీ ప్రేయర్స్లో నన్ను గుర్తు చేసుకోండి, నా ప్రేయర్స్లో మిమ్మల్ని గుర్తు చేస్తాను. ఎందుకంటే ఒక గొప్ప ప్రివిలేజ్, ఒక ప్లాట్ఫామ్, ప్లస్ ఆల్వేస్ బర్డెన్ పెరిగింది నాకు ప్రేయర్ చేయడానికి ఎక్కువ.
అదే
ఆల్ ఫ్యామిలీస్ గురించి ఎక్కువ దేవునితో మాట్లాడడానికి నాకు గొప్ప సమయం అన్నమాట ఇది.
అదే అదే.
Thank you very much.
Thank you.
Thank you very much for your Bharathi గారు.
Thank you sir.
Thank you madam.
మీ అందరికీ చాలా thanks అండి.
Sudhakar sir, సుధాకర్ని పిలుపు కప్ ఇస్తారు.
Cut చేసి.
మీరు మా ఆఫీస్లో.